1. ఆదివారం సూర్యదేవుడు, సూర్యనారాయణ స్వామి. ఎందుకు పూజిస్తారు? సూర్యుడు శక్తి, ఆరోగ్యం, రాజశక్తి, కాంతి, విజయానికి ప్రతీక. జీవరాశులందరికీ ప్రాణసంయోగం కలిగించే దేవుడు. లాభాలు: శక్తి, నీరసం పోతుంది. నేతృత్వ లక్షణాలు పెరుగుతాయి. శారీరక రోగాల నివారణ. జాగ్రత్తలు, నష్టాలు: అహంకారం పెరగవచ్చు, స్థితికి అతీతంగా భావిస్తే. ఏదైనా పనిలో త్వరగా ఫలితం కోరితే నిరాశ రావచ్చు. 2. సోమవారం శివుడు, పార్వతీపతి మహాదేవుడు. ఎందుకు పూజిస్తారు? చంద్రుడు మనస్సు, శాంతి, ధ్యానం, ఆత్మబలం సూచిక. సోమవారాలు శివుడి శరణాగతితో దోష పరిహారానికి ఉత్తమంగా విశ్వసిస్తారు. లాభాలు: మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అపస్మారక, మానసిక వ్యాధులు దూరమవుతాయి. కలలు, ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు పెరుగుతాయి. జాగ్రత్తలు, నష్టాలు: ఆశలన్నీ ఒకేసారి నిజమవుతాయని భావిస్తే నిరాశ చేరుతుంది. బ్రతుకులో వాస్తవాన్ని మరిచిపోవద్దు. 3. మంగళవారం హనుమంతుడు, సుబ్రహ్మణ్యుడు. ఎందుకు పూజిస్తారు? మంగళవారం శక్తి, ధైర్యం, రక్షణ దినం. చెట్టుపైకి ఎక్కే కోతి బలమంటే హనుమంతుడు, యుద్ధ విద్యంటే సుబ్రహ్మణ్యుడు. లాభాలు: అపాయాల నుండి రక్షణ, శత్రు దోష నివారణ, పనిచేయాలనే అభిలాష, ఉత్సాహం పెరుగుతుంది. జాగ్రత్తలు, నష్టాలు: కోపాన్నియంత్రించకపోతే సంబంధాలు దెబ్బతింటాయి. శరీరానికి అధిక శ్రమ ఇచ్చి దానిని నిర్లక్ష్యం చేయొద్దు. 4. బుధవారం విష్ణువు, శ్రీహరి, నారాయణుడు. ఎందుకు పూజిస్తారు? వ్యాపారం, వాణిజ్యం, బుద్ధి, సాఫల్యం, పటుత్వం కోసం హరిస్మరణ. లాభాలు: బుద్ధి పెరుగుతుంది. వ్యాపారంలో అడ్డంకులు తొలగుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. జాగ్రత్తలు, నష్టాలు: అతి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే మంచితనం కోల్పోతాడు. కొన్నిసార్లు స్థిర నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం. 5. గురువారం గురుగ్రహపు అధికారి బ్రహ్మ దత్తాత్రేయుడు, సాయిబాబా. ఎందుకు పూజిస్తారు? గురువారం జ్ఞానం, సంపద, బుద్ధి, విచక్షణా శక్తి, సంతానానందంకు సూచిక. లాభాలు: విద్యార్హతలు పెరుగుతాయి. కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. పితృశాంతి కలుగుతుంది. జాగ్రత్తలు నష్టాలు. అహంకారం పెరగడానికి అవకాశం. ధన సంబంధమైన అవివేకిని చేయొద్దు. 6. శుక్రవారం లక్ష్మీదేవి, అందం, సంపద. ఎందుకు పూజిస్తారు? శుక్రవారం సౌందర్యం, సంతృప్తి, కుటుంబ సమతౌల్యం, ప్రేమ, సంపదల దినం. లాభాలు. ధనం, ధాత్ర్యం పెరుగుతాయి. గృహసౌఖ్యం పెరుగుతుంది. జీవితంలో అందం, శాంతి ఆహ్వానించబడుతుంది. జాగ్రత్తలు నష్టాలు. ఆకర్షణలు, వ్యయం పెరుగుతాయి. శారీరక కోరికలతో దారి తప్పే అవకాశం. 7. శనివారం శని దేవుడు, న్యాయాధిపతి, కర్మాధిపతి. ఎందుకు పూజిస్తారు? శని గ్రహం అత్యంత ప్రభావశీలుడు. శనివారం పూజించిన వారికి ధర్మబలం, కర్మ సంపూర్ణత, బాధల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. లాభాలు. శ్రమకు సరైన ఫలితం లభిస్తుంది. గత పాపాల ప్రభావం తగ్గుతుంది. కష్టకాలం ముగిసే అవకాశం. జాగ్రత్తలు నష్టాలు. మోసం చేయడం, అబద్ధాలు విపరీత ఫలితాలు తెస్తాయి. ఓపిక కోల్పోతే నష్టాలు ఎక్కువ. 1. ఆదివారం సూర్యదేవుడు, సూర్యనారాయణ స్వామి. ఎందుకు పూజిస్తారు? సూర్యుడు శక్తి, ఆరోగ్యం, రాజశక్తి, కాంతి, విజయానికి ప్రతీక. జీవరాశులందరికీ ప్రాణసంయోగం కలిగించే దేవుడు. లాభాలు. శక్తి, నీరసం పోతుంది. నేతృత్వ లక్షణాలు పెరుగుతాయి. శారీరక రోగాల నివారణ. జాగ్రత్తలు నష్టాలు. అహంకారం పెరగవచ్చు, స్థితికి అతీతంగా భావిస్తే. ఏదైనా పనిలో త్వరగా ఫలితం కోరితే నిరాశ రావచ్చు. 2. సోమవారం శివుడు, పార్వతీపతి మహాదేవుడు. ఎందుకు పూజిస్తారు? చంద్రుడు మనస్సు, శాంతి, ధ్యానం, ఆత్మబలం సూచిక. సోమవారాలు శివుడి శరణాగతితో దోష పరిహారానికి ఉత్తమంగా విశ్వసిస్తారు. లాభాలు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అపస్మారక, మానసిక వ్యాధులు దూరమవుతాయి. కలలు, ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు పెరుగుతాయి. జాగ్రత్తలు నష్టాలు. ఆశలన్నీ ఒకేసారి నిజమవుతాయని భావిస్తే నిరాశ చేరుతుంది. బ్రతుకులో వాస్తవాన్ని మరిచిపోవద్దు. 3. మంగళవారం హనుమంతుడు, సుబ్రహ్మణ్యుడు. ఎందుకు పూజిస్తారు? మంగళవారం శక్తి, ధైర్యం, రక్షణ దినం.
చెట్టుపైకి ఎక్కే కోతి బలమంటే హనుమంతుడు, యుద్ధ విద్యంటే సుబ్రహ్మణ్యుడు. లాభాలు: అపాయాల నుండి రక్షణ, శత్రు దోష నివారణ, పనిచేయాలనే అభిలాష ఉత్సాహం పెరుగుతుంది. జాగ్రత్తలు నష్టాలు: కోపాన్నియంత్రించకపోతే సంబంధాలు దెబ్బతింటాయి. శరీరానికి అధిక శ్రమ ఇచ్చి దానిని నిర్లక్ష్యం చేయొద్దు. 4. బుధవారం విష్ణువు, శ్రీహరి, నారాయణుడు. ఎందుకు పూజిస్తారు? వ్యాపారం, వాణిజ్యం, బుద్ధి, సాఫల్యం, పటుత్వం కోసం హరిస్మరణ. లాభాలు: బుద్ధి పెరుగుతుంది. వ్యాపారంలో అడ్డంకులు తొలగుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. జాగ్రత్తలు నష్టాలు: అతి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే మంచితనం కోల్పోతాడు. కొన్నిసార్లు స్థిర నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం. 5. గురువారం గురుగ్రహపు అధికారి బ్రహ్మ దత్తాత్రేయుడు సాయిబాబా. ఎందుకు పూజిస్తారు? గురువారం జ్ఞానం, సంపద, బుద్ధి, విచక్షణా శక్తి, సంతానానందంకు సూచిక. లాభాలు: విద్యార్హతలు పెరుగుతాయి. కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. పితృశాంతి కలుగుతుంది. జాగ్రత్తలు నష్టాలు: అహంకారం పెరగడానికి అవకాశం. ధన సంబంధమైన అవివేకిని చేయొద్దు. 6. శుక్రవారం లక్ష్మీదేవి, అందం, సంపద. ఎందుకు పూజిస్తారు? శుక్రవారం సౌందర్యం, సంతృప్తి, కుటుంబ సమతౌల్యం, ప్రేమ, సంపదల దినం. లాభాలు: ధనం, ధాత్ర్యం పెరుగుతాయి. గృహసౌఖ్యం పెరుగుతుంది. జీవితంలో అందం, శాంతి ఆహ్వానించబడుతుంది. జాగ్రత్తలు నష్టాలు: ఆకర్షణలు, వ్యయం పెరుగుతాయి. శారీరక కోరికలతో దారి తప్పే అవకాశం. 7. శనివారం శని దేవుడు, న్యాయాధిపతి, కర్మాధిపతి. ఎందుకు పూజిస్తారు? శని గ్రహం అత్యంత ప్రభావశీలుడు. శనివారం పూజించిన వారికి ధర్మబలం, కర్మ సంపూర్ణత, బాధల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. లాభాలు: శ్రమకు సరైన ఫలితం లభిస్తుంది. గత పాపాల ప్రభావం తగ్గుతుంది. కష్టకాలం ముగిసే అవకాశం. జాగ్రత్తలు నష్టాలు: మోసం చేయడం, అబద్ధాలు విపరీత ఫలితాలు తెస్తాయి. ఓపిక కోల్పోతే నష్టాలు ఎక్కువ.